ధన్యవాదాలు అవకాశం ఇచ్చినందుకు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మంత్రిగా వారు మమ్మల్ని ఏడు నియోజకవర్గాలకు సంబంధించిన భువనగిరి పార్లమెంట్లో మీటింగ్ పెట్టి మీ యొక్క రిక్వైర్మెంట్స్ అని చెప్పేసి భువనగిరిలో అడిగారు మేము ఆనాడే వారికి ఇచ్చి మేము దండం పెట్టి చెప్పి రిక్వెస్ట్ చేసినాం దేవాదల లిఫ్ట్ ఇరిగేషన్లో మా జనగామ నియోజకవర్గంలోనే ఎక్కువ భాగం వస్తుంది అధ్యక్ష మంత్రి గారికి ఆ రోజు మిగిలిపోయిన ప్యాకేజ్ ఎనిమిదిలో ప్యాకేజ్ ఏడులో ప్యాకేజ్ రెండులో సంబంధించి కొద్దిగా భూమి దరిదాపుగా మూడు వేల నాలుగు వందల ఎకరాలు రెండు వేల తొమ్మిది వందల డెబ్బై రెండు ఎకరాలు ఆల్రెడీ ప్రొక్యూర్ చేసినారు నాలుగు వందల ముప్పై ప్యాకేజ్ ఎయిట్లో ఉన్నది ప్యాకేజ్ త్రీలోనైతే సెవెన్లోనైతే ఓన్లీ ముప్పై ఆరు ఎకరాలు ప్యాకేజ్ టూలో ముప్పై మూడు మొత్తం కలిస్తే నాలుగు వందల తొంభై తొమ్మిది ఎకరాలు మనం ప్రొక్యూర్ చేసుకుంటే దానికి సంబంధించిన డబ్బులు కూడా నూట డెబ్బై ఎనిమిది కోట్లు మాత్రమే మీకు లెటర్ రూపంలో ఆ రోజున విన్నవించుకున్నాం అధ్యక్ష ఇవి చేసినట్లయితే ఇవాళ మాకు మా కింద ఉన్న ఆలేరు సంబంధించిన వాళ్ళు కూడా బీర్ల ఐలయ్య గారు వచ్చేసి మా దగ్గర మొత్తం కూడా తపాస్ పెళ్లి ఓపెన్ చేసి నీళ్ళు తీసుకుపోయింది అధ్యక్ష మా దగ్గరనే దరిదాపుగా నాలుగు వందల ఎనభై నాలుగు చెరువులు ఉంటాయి ఆ చెరువులు పూర్తిగా నిండాలంటే ఈ కొద్దిగా భూసేకరణ అదేవిధంగా ఈ కొద్ది డబ్బులు వచ్చినట్లయితే మాకు మా తర్వాత అక్కడ కూడా సంబంధించి ఆలేరు సంబంధించిన పైన ఒక రెండు మండలాలకు కూడా నీళ్లు ఖచ్చితంగా వాళ్ళే పోవచ్చు మాకు కంప్లీట్ గా నిండకుండా వాళ్ళు తీసుకో మా దగ్గర మాకు వాళ్లకు ఘర్షణ వైఖరి వస్తున్నది కాబట్టి దయచేసి మీరు ఇవ్వాల్సింది ఓన్లీ నూట డెబ్బై ఎనిమిది కోట్లు ఇంత పెద్ద ప్రాజెక్టులో అది నాలుగు వందల తొంభై తొమ్మిది ఎకరాలకు సంబంధించినట్లయితే మిగిలిన కాలువలు చేసుకుంటాం ఇది ఒకటి రెండోది అధ్యక్ష ఇవాళ నాలుగు వందల ఎనభై నాలుగు చెరువులకు సంబంధించిన సిస్టమ్ మొత్తం కూడా నింపడానికి సిద్ధంగా ఉన్నది ధర్మసాగర్ నుంచి వెళ్ళి గండిరామారం తర్వాత తపాసు పేలుకునే మొత్తం రిజర్వాయర్లు నింపుకుంటే ఇవాళ ఈ యాసంగికి సంబంధించిన నీళ్లకు సంబంధించి ఈ చెరువులకు నీళ్లు తప్పనిసరిగా వస్తాయి అధ్యక్ష ఆ సిస్టమ్ రెడీగా ఉన్నా అక్కడున్న అధికారులు ఇప్పటివరకు కూడా ఏమి చర్యలు తీసుకోవట్లే నాలుగు పంపులుంటే ఒక పంపు ఓ సగం రోజు లేకపోతే మళ్ళీ అట్లా ఆన్ చేస్తున్నారు దయచేసి అన్ని పంపులను ఇప్పుడు మీరు ఆన్ చేపిస్తే ఉన్న సిస్టమ్ ని ఉన్నట్లయితే ఈ నాలుగు వందల ఎనభై నాలుగు చెరువుల్లో మెజార్టీ చెరువులు నిండుతాయి రెండోది ఇంతకుముందు నేను చెప్పిన విధంగా అతి తక్కువ నూట డెబ్బై ఎనిమిది కోట్లు మీరు కేటాయించినట్లయితే నాలుగు వందల తొంభై తొమ్మిది ఎకరాలు మీరు ప్రొక్యూర్ చేసినట్లయితే మాకు మాతో పాటు కింద ఉన్న ఆలేరు కూడా పూర్తిగా నీళ్ళు వస్తాయని చెప్పేసి దీనికి ఇమ్మీడియట్ గా మీరు శాంక్షన్ ఇవ్వాల్సిందిగా శాంక్షన్ ఉన్నది రిలీజ్ చేసి పనులు చేయించవలసిందిగా స్పీకర్ గారి ద్వారా మంత్రి గారిని విజ్ఞప్తి చేస్తున్నాం